6 అంటే ఇందాక మీకు చెప్పిన ఆల్రెడీ సెక్షన్ 6 కింద సాదా బైనామాలకి మోక్షం లభిస్తుంది. సాదా బైనామాలు ఆర్డీఓ చేస్తాడు, పుస్తకాలు ఇస్తాడు. ఏమన్నా ప్రాబ్లం అయితే collector నా దగ్గర రావచ్చు. ఇంతకుముందు మా దగ్గర సమాధానం లేదు, కోర్టుకు పోమనేటోళ్ళం. ఇప్పుడు మాత్రం భూభారతి చట్టం కింద ఈ అప్పీల్ ప్రొవిజన్ కూడా చేర్చడం జరిగింది. అదేవిధంగా ఇందాక చెప్పిన నేను సెక్షన్ 7 వారసత్వం, ఇందాక చెప్పినట్టుగా రాత్రికి రాత్రే కొడుకుల పేర్ల మీద మారేది. ఒక కొడుకు తప్పిపోయేటోడు, ఏడ్చేటోడు, మొత్తుకుంటోడు, మా దగ్గర ఏం సమాధానం లేకపోయేది. కానీ సెక్షన్ 7 కింద వారం రోజులు నోటీస్ ఇచ్చేటటువంటి భూభారతి చట్టంలో సెక్షన్ చేర్చిన భూభారతి చట్టానికి చేసినటువంటి ప్రభుత్వానికి గట్టి చప్పట్లతో మన కృతజ్ఞతలు తెలియజేయాలి. అదేవిధంగా ఇంతకుముందు ప్రజావాణిలో సార్ ఇది ఓఆర్సీ వచ్చింది సార్, ఆక్యుపెన్సీ రైట్ సర్టిఫికేట్స్ అంటారు. ఓఆర్సీ అంటే ఇనాం భూములకి ఇస్తారు. ఇది ఇనాం భూములు ఎవరికి ఇస్తారండి? పేదోళ్ళకి ఇస్తారు. నీరడి ఇనాం, మాఫీ ఇనాం. అప్పట్లలో ఊళ్ళల్లో చాకలోళ్ళు కానీ లేకపోతే ఇతర నీరడోళ్ళు కానీ సేవ చేస్తే దాని కింద ఇనాం భూములని ఇచ్చేటటువంటి సంస్కృతి ఉండే. ఇనాం రద్దయినప్పుడు ఓఆర్సీలు ఇచ్చారు, వాటిని పట్టాలుగా మార్చుకొని అమ్ముకునే రైట్స్ ఇచ్చినారు. ఆ ఓఆర్సీ కాగితం తీసుకొచ్చి ఆర్డీఓకి ఇస్తే అమలు చేసే పరిస్థితి ధరణిలో లేదు. సో అదేవిధంగా ఇనాం ఏదైనా ఓఆర్సీ కానిదంటూ కూడా చేయాలంటే కూడా ఆర్డీఓ దగ్గర లేదు గతంలో. అదేవిధంగా టెనెన్సీ యాక్ట్ కింద, కౌలుదారు చట్టం కింద 38E certificate తెస్తే ఆర్డీఓ గారు లేదు ధరణిలో అనేటోడు, collector దగ్గర లేదు. ఈ 38E certificate కూడా ఏ విధమైనటువంటి సవలతు లేకుండే, లోక్ అదాలత్ అవార్డుకు కానీ, ఇతరత్ర బాగోటి పంచనామాలకు కానీ, ఇతరత్ర దేనికి కూడా మనకి ఇంప్లిమెంట్ చేయడానికి లేవు. ఆ కాగితాలు పట్టుకొని ప్రజావాణిలో తిరిగి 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 దమ్ముకొచ్చే పరిస్థితి ఉండే. ఇప్పుడు మాత్రం సెక్షన్ 8 కింద ఆర్డీఓ దగ్గరికి పోతే బరాబర్ వారం 10 రోజుల్లో విచారణ చేసి ఓఆర్సీ ఇనాం ఓఆర్సీ కావచ్చు, 38E కావచ్చు, బాగోటి పంచనామాలు కావచ్చు, ఇతరత్ర ఏదున్నా ఆర్డీఓ చేసేటటువంటి అధికారాలు కట్టబెట్టినటువంటి భూభారతి చట్టంలోని సెక్షన్ 8 పెట్టినటువంటి ఈ ప్రభుత్వాన్ని గట్టి చప్పట్లతో మనకు తెలియజేయాలి. సో దీంట్లో కూడా ఏదైనా ఇబ్బంది అయితే collector గా నాకు అప్పీల్ చేసుకోవచ్చు. నా దగ్గర కూడా అన్యాయం జరిగింది అనుకుంటే సిసిఎల్ఏ కానీ ట్రిబ్యునల్ కానీ అప్పీల్ చేసుకునే అవకాశం ఉంది. అదేవిధంగా సెక్షన్ 9, మనిషికేమో ఆధార్ ఉంటుంది. మనం ఆధార్ నెంబర్ కొడితే మన చరిత్ర అంతా వస్తుంది. ఎక్కడున్నావు, ఏం పుట్టినావు, మీ ఎవరు కొడుకులు ఎంతమంది, బిడ్డలు ఎంతమంది, మీ నాయన ఎవరు, మీ భూములు ఎక్కడున్నాయి, మీ ప్లాట్లు ఎక్కడున్నాయి, మొత్తం వస్తుంది. భూమికి మాత్రం మనల్ని కన్న తల్లిలా కాపాడే భూమికి మాత్రం ఏ దారు లేదు. ఏదన్నా సరే గోదారే ఇప్పటివరకు. కానీ ఇప్పుడు మాత్రం మనిషికి ఆధార్, భూమికి bhudhaar. bhudhaar అనేది ఏర్పాటు చేసి దీనివల్ల మనకు వచ్చే లాభం ఏంది? ఇది bhudhaar అంటే మీ భూములు ఇప్పటివరకు వైవాట్, ఇంత అడిషనల్ collector గారు చెప్పినట్టుగా వైవాట్ కబ్జాలో ఉంటారు, ముంజింలే పట్టాలో ఉంటారు. సర్వే నెంబర్ ఒకటి ఉంటుంది, దున్నేది ఒక దగ్గర. ఇప్పుడు అన్ని భూముల విలువలు పెరిగినాయి కాబట్టి రోడ్డు మీద ఉన్న భూమి ఎప్పుడో అన్నకు వచ్చి ఉంటుంది గతంలో జ్యేష్ఠ భాగం రోడ్డు మీద ఉన్న దున్నుకోపోరా అని చెప్పి. ఇప్పుడు భూమి పెరిగింది కాబట్టి చిన్న తమ్ముడు పెట్టిండు సర్వే నెంబర్ నాది ఇది వస్తుంది అని కొత్తగా పిటిషన్ పెట్టడం మొదలైంది. భూముల విలువలు పెరిగినాయి కాబట్టి.
కాబట్టి వాళ్ళు వచ్చి ఇట్లాంటి పంచాయతీలు దించడానికి ఎవరైతే కబ్జాకున్నారో దాని ప్రకారంగా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లో ఉన్న అద్దుబందులు, బాగోటి పంచనామాలో ఉన్న అద్దుబందుల ప్రకారంగా ఈ bhudhaar ద్వారా లాంగిట్యూడ్ లాటిట్యూడ్ ఒక మిషన్ వస్తుంది, కొలుస్తుంది. మొత్తం నీ యొక్క సర్వే, నీ ఖాతాలో ఎన్ని సర్వే నెంబర్లు ఎన్ని భూములు ఉన్నాయో కొలిచి మొత్తం కూడా ఒక నెంబర్ ఇస్తారు. ఆ నెంబర్ కొడితే ఫలానా రామయ్యకి ఎక్కడెక్కడ భూమి ఉంది, ఏం కథ ఉంది, మీరు గూగుల్లో కొడితే నీ భూములన్నీ కూడా చూపించి ఒక పటంలాగా వచ్చి ఎప్పటికీ శాశ్వతంగా ఉంటుంది. మీ తరతరాలు నిద్రపోవచ్చు. ఎట్టి పరిస్థితులలో ఈ భూముల పంచాయతీ, గెట్ల పంచాయతీ ఏది లేకుండా శాశ్వతంగా అక్షాంశ రేఖాంశాలతో ఉండేటటువంటి మన సెక్షన్ని 9ని ఎక్కడా లేదు భారతదేశంలో. ఏ revenue చట్టంలో లేనటువంటి భూదార్ని ఇంక్లూడ్ చేసినటువంటి చట్టంలో పెట్టినటువంటిది ఏకైక ప్రభుత్వం మన TELANGANA ప్రభుత్వం. అదేవిధంగా ఇంతకుముందు passbook ఇవ్వమంటే సార్ నా రికార్డుకు వస్తుంది, passbook లేదు, నాకు పహాణీలో వస్తుంది కానీ passbook లేదు సార్ అని తిరిగేటోళ్ళు. దానికి కూడా సమాధానం చెప్పింది ప్రభుత్వం, 300 రూపాయలు కట్టుకో, నీకు రికార్డులలో ఉంటే passbook ఇమ్మీడియట్గా 10 రోజుల్లో మీకు passbook ఇస్తామని చెప్పేసి చట్టంలో సెక్షన్ 10 పెట్టినటువంటి ప్రభుత్వానికి గట్టి చప్పట్లతో కృతజ్ఞతలు తెలియజేయాలి. అదేవిధంగా సెక్షన్ 12, ఇంతకుముందు బ్యాంకు లోనుకు పోతే మన విఆర్ఓ పట్వార్ నుండి pahani రాసి సంతకం పెట్టి బ్యాంకుకు పోతే ఎకరానికి 30,000 రూపాయలు స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ప్రకారం ఇచ్చేది. ఇప్పుడు ఎవడున్నాడు మీ సేవలో ఇస్తే ఇస్తాడు, లేకపోతే లేదు. చదువుకున్నోళ్ళు మీ సేవ పోతారు, అన్ని కంప్యూటర్లో ఉన్న రికార్డులు, ఆ కంప్యూటర్లో రికార్డు ఏం వెళ్తుందో తెలియదు, అంతా అర్థం కాని పరిస్థితి. ఇప్పుడు మాత్రం ఒక్క 10 రూపాయలు ఫీజు కడితే వెంటనే ఆ రికార్డు ప్రింట్ తీసి తహసీల్దారే అటెస్ట్ చేసి మీకు ఇస్తాడు. దానివల్ల మీరు ఏ బ్యాంక్ లోన్ కానీ ఏదైనా చేసుకునేటటువంటి సౌలత్ కల్పించింది సెక్షన్ 12, 12వ సెక్షన్ ప్రకారంగా మీ పహాణీని ఆథరైజ్ చేసి తహసీల్దార్ ఇచ్చినటువంటి సౌలత్ కూడా దీంట్లో ఏర్పరిచారు. అదేవిధంగా సెక్షన్ 13, ఇంతకుముందు రికార్డులే లేవు మనకి, ఎక్కడ కూడా పహాణీలు లేవు. 2014 కంటే బ్రహ్మాండంగా పహాణీలు ఉండేవి, ఇంత పెద్దగా పహాణీలు ఉండేది. ఊళ్ళల్లో పట్వాళ్ళు కానీ విఆర్ఓలు కానీ ఆ ఉన్న వసారా కింద మొత్తం వేసి రికార్డులన్నీ రోళ్ళకర్ర పెట్టి పాతోళ్ళు ఉంటే తెలుసు వాళ్ళకి, మొత్తం రాసి కిత్తా పేరు, శిస్తు, తర్వాత కబ్జాకి ఎవరున్నారు, ఏం కథ, రిమార్కులు అంతా ఉండేది. ఇప్పుడు ఏం లేదు, ధరణిలో ఉన్నటువంటి 7 కాలం తప్పితే వేరే లేని పరిస్థితి. అసలు కాగితంతో కూడింది లేదు, అంతా కంప్యూటరే. కాబట్టి ఈ పరిస్థితిలో రేపు సర్వర్లు పోతాయి, కంప్యూటర్లు పోతాయి, రికార్డు భద్రత ఎక్కడిది? అందుకనే సెక్షన్ 13 ప్రకారంగా ప్రతి రికార్డుని, గ్రామ పహాణీని, అదేవిధంగా మీ మార్పుల రిజిస్టర్ని ఎవరి నుంచి ఎవరికి మారింది, మార్పుల రిజిస్టర్, ప్రభుత్వ భూముల రిజిస్టర్, నీటి వనరుల రిజిస్టర్, ఈ 4 రిజిస్టర్ని ప్రతి డిసెంబర్ 31 మొత్తం కూడా ప్రింట్ తీసి రైతు వారీగా, గ్రామ pahani వారీగా ప్రింటింగ్ చేసి, బైండింగ్ చేసి తహసీల్దార్ ఆఫీసులో ఒకటి, ఆర్డీఓ ఆఫీసులో ఒకటి, collector ఆఫీసులో పెట్టమని చెప్తుంది చట్టం 13. సెక్షన్ 13 ప్రకారంగా చట్టంలోనే పెట్టింది కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు చేయాల్సిందే. ఈ విధంగా సెక్షన్ 15 ఇందాక చెప్పిన అప్పీల్ వ్యవస్థ, ఇంతకుముందు మా దగ్గరకు వస్తే అందరినీ కోర్టుకు పోమంటే వాళ్ళం, మాకు ఈజీగా ఉండేది చెప్పుడు, కానీ రైతులకు ఎంత కష్టం ఉంది. అందుకని సెక్షన్ 15 తహసీల్దార్ దగ్గర ఏమైనా అన్యాయం జరిగిందంటే ఆర్డీఓ, ఆర్డీఓ దగ్గర కూడా అన్యాయం జరిగిందంటే collector, రెండు అంచెలు. అదేవిధంగా ఆర్డీఓ దగ్గర కొన్ని సెక్షన్స్ ఉన్నాయి, సాదా బైనామా కావచ్చు, ఈయన ఓఆర్సీ కావచ్చు, 38D కావచ్చు. ఆయన చేసిన దాని మీద ఏమైనా అన్యాయం జరిగిందంటే collector, collector చేసిన దాని మీద కూడా అన్యాయం జరిగింది అనుకుంటే సిసిఎల్ఏ కానీ, అడిషనల్ ఉన్నటువంటి ట్రిబ్యునల్ కానీ, పెట్టబోయేటటువంటి ట్రిబ్యునల్ కానీ చేసేటటువంటి సౌలత్ మనకి అప్పిలేట్ అథారిటీ కింద సెక్షన్ 15 కింద ఎక్కడ కూడా కోర్టుల చుట్టూ తిరగకుండా సౌలత్ చేసినటువంటి సెక్షన్ 15 భూభారతిలో అమలు చేసినటువంటి ప్రభుత్వానికి గట్టి చప్పట్లతో మనకు తెలియజేయాలి.
తేపోరాదు మరి ఆడికెందుకు నేను? తేపో.